అనిపించింది. జెన్యూన్‌గా అంటే సుమన్ శెట్టి గారు పెద్దోళ్ళు కాబట్టి ఆయన సరే ఆయన ఆడుతున్నాడు. కాకపోతే ఏంటంటే ఈ బిగ్ బాస్ పోవడం వల్ల పెద్దోళ్ళ రెస్పెక్ట్ కూడా పోతుంది అనమాట.
ఓహ్!
ఆయనకి ఎంత మంచి రెస్పెక్ట్ ఇస్తాం మనం బయట కూడా.
అవును.
ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఏమంటారు చిన్నగా మీరు దగ్గర నుంచి నువ్వు కూడా అంటారు. ఇప్పుడు నువ్వేం చేసినావు అంటారు.
అవును.
పోయినట్టే కదండి రెస్పెక్ట్, పోయినట్టే, ఇంకెందుకు అని నాకు అనిపించింది.
హ్మ్. ఓహ్!
ఫర్ my expect అంతే.
కానీ సాటిస్ఫై కాలే ఈ సీజన్ మీరు.
అస్సలు
'bigg boss 9' లేదు. ఎందుకు ఎక్కడ మైనస్ అయిందనుకుంటున్నారు?
కామనర్స్ ఎంటర్ చేయడమే వేస్ట్ అండి అసలు.
అందరు కామనర్స్‌కి ఛాయిస్ ఇయ్యాలని చెప్పారు గదా!
అయ్యే అసలు వేస్ట్.
హ్మ్.
ఎందుకు కామనర్స్? బిగ్ బాస్ అంటే ఏంది, ఒక కష్టపడి నువ్వు పైకి వచ్చి నువ్వు సెలెక్ట్ అయితే అప్పుడు గొప్ప. నువ్వేం చేయకుండా ఉట్టినే వచ్చి నువ్వు బిగ్ బాస్లో కూర్చుంటా అందరితో చూడాలంటే ఎట్లా, తప్పు కదండి.
హ్మ్.
అదే ఆ కామనర్స్ ప్లేస్లోనే వీళ్ళనే కూర్చోబెట్టు అయిపోద్ది.
ఓకే.
అంతేకాని వాళ్ళకు తీసుకొచ్చి వీళ్ళకి అసలు ఏం తెలియదు, వీళ్ళు సెలబ్రిటీస్ తెలుసు, వీళ్ళిద్దరి మధ్యనే గొడవ పెడుతున్నట్టే ఇక.
అవును. <chuckles> అసలు 'బిగ్ బాస్'లో ఎళ్ళాలంటే ఏం జేయాలి?
అంతే కదా.
ఇప్పుడు ఈ సీజన్ 9 చూసిన తర్వాత మీకేమర్థమైంది?
బిగ్ బాస్కి వెళ్ళాలంటే ఏం చేయొద్దు, ఏం చేయొద్దు, పిచ్చి పిచ్చి ఏవో చేసి దాని తర్వాత అయిపోయా.
ఆ! ఆ!
ఒక 2-3 సార్లు అన్నపూర్ణ దగ్గర గేట్ దగ్గర అయ్యా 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 జర ఇయ్యండి అని, లేకపోతే డబ్బులు ఉన్నాయా ఇచ్చినామా బిగ్ బాస్ పోయినామా గంతే, అంతే కదండి.
ఆ! ఓకే. ఇంత ఇంతుందా? హ్మ్.
మీ దగ్గర ఏం లేకపోతే డబ్బు కావాలి, మీ దగ్గర టాలెంట్ ఉందనుకో మనం అసలు డేకరు.
హ్మ్.
అయితే ఇప్పుడు ఏంది, డబ్బు పెట్టాలి, బిగ్ బాస్ పోవాలి, గది అంతే కదండి మరి.
ఓకే. హ్మ్. అంటే మీరు రీసెర్చ్ చేశారా దానిది?
రీసెర్చ్ ఏముందండి, మీకు కూడా తెలిసేది,
<laughs> ఆహా!
అందరికీ తెలిసిన విషయమే ఇది.
ఓకే.
యా
మీరెప్పుడైనా 'బిగ్ బాస్'కి ట్రై చేశారా?
లేదండి, లేదు.
లేదు. హ్మ్. హ్మ్.
కానీ అవకాశం వస్తే మాత్రం 100% వెళ్తా.
ఓకే. మిమిక్రీతోని అల్లరి అల్లరి చేస్తారా?
చూద్దాం, అది ఫేట్.
అల్లరయితారా?
అల్లరి కావాలి, అల్లరి చేయాలి.
ఆహా! ఓకే. ఇప్పుడున్న వాళ్ళ దాంట్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు 'బిగ్ బాస్'?
సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి గారు. హ్మ్. నచ్చారా మీరు?
సుమన్ శెట్టి మంచిగా ఆడతాడు, జెన్యూన్ పర్సన్ నాకు అనిపించింది.
హుహు. ఓకే. ఓకే. ఒకసారి సుమన్ శెట్టి గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి సుమన్ శెట్టి గారి వాయిస్ చేయరా?
యా వాయిస్ చేస్తా. ఓకే. రే రే ఏంట్రా ఇలా ఉన్నావేంట్రా సన్నాసి, రే ఎప్పుడైనా కలిసావా, నన్ను కలుసుకున్నావారా, రే అసలు ఏంటిరా అమ్మాసినాడు పుట్టినాడా ఎదవా సన్నాసి, చి చి నువ్వు మానవురా సన్నాసి వెదవా, ఇట్లా ఉంటుంది.
<laughs> ఇవి సుమన్ శెట్టి గారి వాయిసా?
ఇది
లేకుంటే నన్ను తిట్టి పాడు చేసారా ఇప్పుడు? <laughs> ఆహా!
ఆ వాయిస్ సుమన్ శెట్టి వాయిస్. ఇది సుమన్ శెట్టి వాయిస్ మీరు చేయొచ్చు.
ఓకే.
ఒరేయ్ అమ్మాసినోడు పుట్టినాడా సిగ్గులేదారా, ఇది ఈ వెళ్ళిపోవాలండి ఇట్లా మాట.
ఒరేయ్! అమావాస్య పుట్టినోడా? సిగ్గులేదారా? అంటే ఇదంతా పోవాలి ఇది. ఆయన మాత్రం సింపుల్‌గా మాట్లాడతాడు. <laughs>
లేదు బాస్, లేదు big boss, big boss okay big boss వెళ్తున్నాను బిగ్ బాస్, ఇంతే మాట్లాడతాడు ఆయన.
ఆ! మొన్న ఏడ్చాడు గదా! తనుజని నామినేషన్ ఎయ్యాలంటే, నేను అనవసరంగా ఆగాను లేట్ అయిందని.
ఏం చేయండి. అవునవునవును.
ఓహ్! <chuckles> కానీ 300 మూవీస్ కంప్లీట్ చేశారు సుమన్ శెట్టి గారు.
అదే అదే కదండి అసలు. వామ్మో, నాగార్జున సార్ కూడా ఎప్పుడు ప్రస్తావన చేస్తారు ఈయనది.
కొన్ని లాంగ్వేజెస్‌లో. అవును.
300 మూవీస్ చేశారంటే ఎంత గొప్ప అని అనుకో.
హ్మ్. 'జయం' నుంచెల్లి
అంటే అన్ని కదా, భోజ్పూరి, తమిళ్, కన్నడ ఇవన్నీ కలిపి 300 మూవీస్ అంటారు. అమ్మ not joke కదండి.
కానీ ఇప్పటి ఆర్టిస్టులు 2 మూవీస్ చేయంగానే ఇక్కడికి
మొత్తం ఇక్కడికి పోతారు కదా, తల పొగరు పోయి అమ్మ అయిపోయా. ఇప్పుడు కొందరు హీరోలు కూడా ఉంటారు కదండి, ఎందుకు ఒక సినిమా హిట్ కాగానే కథం అయిపోయా.
కానీ నాగార్జున గారి దగ్గర సుమన్ శెట్టి గారు 300 మూవీస్ అనే దాకా ఎవరికి తెలియదు, చేశాడా.
అవునండి, తెలియదు అప్పుడు
కదా, రికార్డే అది కూడా. సంజన గురించి ఏం చెప్తారు?
ఏమో నాకు అసలు నచ్చదండి. ఆమె over thinking, over positiveness, ఏ అమ్మాయి ఏం మాట్లాడుతుందో అర్థం కాదు. మొత్తం ఇల్లంతా మొత్తం గబగబు లేపుతుంది ఆ నోరుతోనే. అంటే కొందరు ఏంటంటే తెలిసి మాట్లాడాలి, కానీ ఆమె ఏం తెలియకుండానే రబా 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 నాయిస్ చేస్తుంటది.
తనుజ గారి గురించి?
Tanuja simple and sweet.
ఏదో మీరు కూడా బిగ్ బాస్ అంటే చాలా మంది అంటున్నారు బిగ్ బాస్ తనుజ గారినే విన్ చేస్తారని
చెప్పలేము, కావచ్చు అండి.
ఎందుకు తనుజ గారి చేసిన అన్ని తప్పులు కప్పుపుస్తుంటారు?
మీరు ఫస్ట్ 2-3 వీక్స్ అదే గేమ్, అప్పుడు ఆడిందే గేమ్. దాని తర్వాత మీరు ఆడింది మొత్తం ఎంత సేఫ్ గేమ్ ఆడు ఏం ఆడు అయినా కానీ నీకు ఓట్లు పడుతూనే ఉంటాయి. ఫస్ట్ 2-3 వీక్స్ ఆయన ఆడాల్సిందే. అక్కడ ఈమె కథం, ఈమె ఏర్పడుచుకుంది ఇలా ఫ్యాన్స్ని. 2-3 వీక్స్ బాగా ఆడింది, కథం సింపతి వచ్చింది. ఇప్పుడు తనుజ ఎప్పుడు నామినేట్ అయినా కానీ తనుజ ఫస్ట్ ప్లేస్లోనే ఉంటుంది, లేదా సెకండ్ ప్లేస్లో ఉంటుంది, అంతే తప్ప అది.
ఇమాన్యుయల్ గురించి ఏం చెప్తారు? ఇమాన్యుయల్ వాయిస్ ఎప్పుడైనా ప్రాక్టీస్ చేశారా?
లేదండి, ఇమాన్యుయల్ చేయలేదు.
ఓకే, జబర్దస్త్ లో చూస్తుంటారు ఇమాన్యుయల్?
యా, చూస్తుంటాను.
ఎలా అనిపిస్తుంది?
ఓన్లీ ఒక ఎంటర్టైనర్, బిగ్ బాస్ కి ఒక ఎంటర్టైనర్.
ఓకే,
ఎవరు లేరు కాబట్టి సరే ఎంటర్టైనర్, అంతేగాని విన్నర్ అయితే కాదు, చాలా కష్టం.
తనుజ ఉండగా ఇక ఇమాన్యుయల్ విన్నర్ అవుతాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.